హాయ్, ఇడ్లీ సాంబార్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అయితే మెడ్రాస్ ఇడ్లీ సాంబార్ అంటే ఇంకా ఫేమస్ అనమాట. అయితే ఈ మెడ్రాస్ సాంబార్ తయారు చేయడానికి ఈ ఉల్లిపాయలు ఉపయోగిస్తారు. ఈ చిన్న ఉల్లిపాయలు మెడ్రాస్లో ఎక్కువ దొరుకుతూ ఉంటాయండి. మనకు కూడా ఇక్కడ దొరుకుతాయి, కానీ చాలా కాస్ట్లీ అనిపిస్తూ ఉంటుంది. అయితే నేను ఆ ఉల్లిపాయలతోటి ఈరోజు సాంబార్ చేసి చూపించబోతున్నాను. ముందుగా పప్పు చక్కగా కుక్కర్లో పెట్టేసుకొని కుక్కర్ విజిల్ ఒక 2-3 విజిల్స్ మెత్తగా అయ్యేదాకా ఉడకపెట్టేసుకోవాలి. ఈలోపు ఏం చెయ్యాలి అంటే ఈ కుక్కర్ ఇలా ఉండగా ఓ గిన్నెలో విడిగా ఉల్లిపాయల్ని మనం ఉడకపెట్టుకోవాలి. ఎందుకంటే కుక్కర్లో దాంతో పప్పుతో పాటు వేసేస్తే మెత్తగా అయిపోతుంది కాబట్టి టేస్ట్ ఉండదు. ఈ పాయలు పాయలు మనం అలా ఉల్లిపాయలు అలా తింటూ ఉంటే ఆహా చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా ఈ గిన్నెలో అలా ఉడుకుతూ ఉన్నప్పుడు కాస్త మనం పసుపు వేయాలన్నమాట. అటు తర్వాత కొంచెం సాల్ట్, దానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ ఉడుకుతున్నప్పుడే పసుపు, సాల్ట్, అలాగే కారం కూడా వేసేసుకుంటే చక్కగా ఆ ఉల్లిపాయలకి ఉప్పు కారం అంతా కూడా చక్కగా పడుతుంది. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం సేపు మనం మూత పెట్టేసామనుకోండి బాగా ఉడికిపోతుంది. ఆల్రెడీ పప్పు అయితే 2-3 విజిల్స్ ఆల్రెడీ వచ్చేసింది. పప్పు అంతా కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని మనం ఆ ఉడుకుతున్నటువంటి దీంట్లో వేసేసేయాలి. ఉల్లిపాయ దాంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకొని మనం ఏం చేయాలి అంటే కొంచెం చింతపండు రసం ఈ దీంట్లో వేయాలి. ఉడుకుతున్న దాంట్లో చింతపండు రసం వేస్తే, అలా నేను రెడీ చేసి పెట్టేసుకున్నాను. చింతపండు రసం వేసేసాను. బాగా ఉడకనివ్వాలి. చూసారా, ఈజీ అండి, చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ ఉడుకుతూ పప్పు అయితే మెత్తగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. అలా ఉడుకుతూ ఉండగా ఈలోపు బాండీలో కొంచెం నూనె వేసేసుకొని కాస్త పోపు దినుసులు, ఇంకా అది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఆవాలు, జీలకర్ర, కాస్త ఇంగువ పోపు వేసేసుకొని బాగా చిటపట అన్న తర్వాత ఆ ఉడుకుతున్నటువంటి సాంబార్లో ఇది కాస్త వేసేసుకోవాలి. అలాగే ఇక పైకి గార్నిష్కి కరేపాకు, కొత్తిమీర ఏది ఉంటే అది వేసేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే లాస్ట్లో కొంచెం మెంతి పొడి వేశాను. మెంతి పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, సువాసన కూడా చాలా బాగుంటుంది. కొంచెం మెంతి పొడి వేసేసుకొని బాగా మరగనివ్వాలి. ఇలాగ చూసారా, ఇలా బాగా ఉడుకుతూ ఉంటే ఆ స్మెల్కి ఆహా ఎంత బాగుంటుందో. ఇంకా కొంతమంది ఏంటి అంటే సాంబార్ పొడి వేసుకుంటారు.
అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేనైతే కొంచెం మెంతి పొడి వేసాను. ఈ మెంతి పొడి టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి దీంతో సరిపెట్టేశాను అనమాట. ఈ సాంబార్ని మనం వేడి వేడి ఇడ్లీలో వేసుకొని కాస్త నెయ్యి దట్టించుకొని తింటే ఉంటుంది, ఆహా అనాల్సిందే అండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చక్కగా ఇలా సాంబార్ చేసేసుకొని ఇడ్లీ సాంబార్ ఓ డజన్ ఇడ్లీలు లాగించేసేయండి మరి. ఇంకెందుకు ఆలస్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.